మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్కి వచ్చేసి మనకు వన్ ఎకర్ పొలం వచ్చింది, వరి పొలము. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక పదహారు కిలోమీటర్లు అయితే వస్తుంది. స్క్వేర్ ఉంటుందండి సైట్. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర నూట యాభై నుండి రెండు వందల ఫీట్ల వరకు వస్తుంది. ఇప్పుడు అక్కడ కారు ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, స్క్వేర్ వస్తుంది. మనకు రోడ్ కూడా పెద్ద రోడ్ ఇది. రోడ్ సెంటర్ నుంచి వెళ్ళి ఒక థర్టీ ఫీట్ అట్లా తీసి మనకు సైట్ అయితే కొలిచి ఇచ్చినారు. క్లియర్ టైటిల్ బాగుంది, స్క్వేర్ వస్తుంది, వరి పొలము. వాటర్ దీంట్లో వచ్చేసి బోర్ కానీ బావి లేదు. బట్ ఏంటంటే పక్కనే రిజర్వాయర్ కూడా ఉంటుంది, ఫుల్ వాటరు. పైప్ లైన్ వేసుకోవచ్చు, లేకపోతే బోర్ వేసుకున్న ఫుల్ వాటర్ పడుతుంది. మండల్ టు మండల్కి వెళ్ళే డబుల్ రోడ్ నుంచి వెళ్ళి జస్ట్ ఎంత అంటే హండ్రెడ్ మీటర్స్. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్కి. క్లియర్ టైటిల్, చుట్టూ కడీలేసి ఉన్నది చూడండి. ప్యూర్ రెడ్ సాయిల్, రోడ్కి లెవెల్గా ఉంటుంది, స్క్వేర్ సైటు. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు పడతాయి. ఇక్కడ వరకు చుట్టూ కడిలేసి ఉంటుందండి, చాలా బాగుంటుంది. సైట్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంటుంది, రోడ్కి లెవెల్గా ఉంటుంది, వరి పొలము. మనం మంచి గెస్ట్ హౌస్ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. గెస్ట్ హౌస్, తోట పర్పస్ లాంటి పొలం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. రోడ్ ఫేసింగ్ రెండు వందల ఫీట్ల వరకు ఉంటుందండి, రెండు వందల రెండు వందల ఇరవై. పక్కనే విలేజ్ టెంపుల్ ఉందండి. విలేజ్ కూడా ఎంత అంటే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ నక్ష రోడ్, థర్టీ ఫీట్ నక్ష రోడ్డు. అది ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ వచ్చేసి నక్ష రోడ్ వస్తుంది, వెస్ట్ ఫేస్ వచ్చేసి డాంబర్ రోడ్ వస్తుంది. మనకు వన్ ఎకర్ కావాలి, డాంబర్ రోడ్కి కావాలి, పొలం కావాలన్న వాళ్ళకు మాత్రం మంచి chance property, clear title land. అది వచ్చేసి రిజర్వాయర్ అండి. గెస్ట్ హౌస్ పర్పస్ కట్టుకొని ఒక త్రీ టూ త్రీ డేస్ ఉండాలనుకున్నా కూడా ఉండడానికి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. విలేజ్కి దగ్గర పవర్ కనెక్షన్ కూడా ఉంది.